వ్యాపారం మీది, ప్రచారం మాది. jee one TV, G songs మరియు jee one TV YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. Eight six double eight four nine five double seven zero eight one eight six zero five one two double eight.
శివకేశవులకు ప్రీతిపాత్రమైన ధనుర్మాస పూజలు శ్రీకాకుళం జిల్లా అంతటా ఘనంగా జరుగుతున్నాయి. శ్రీకాకుళం నగరంలో చిన్న బజార్ వీధిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో తిరుప్పావై ప్రవచనాలు, అభిషేకాలు, అర్చనలు వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా ధనుర్మాస ప్రత్యేకతను అర్చకులు రేజేటి శ్రీనివాస్ శర్మ మీడియాకు వివరించారు. గోదాదేవి వ్రతం ప్రత్యేకత వివరించారు. స్వామివారికి ఏకువజాము నుండి అభిషేకాలు, తులసీదళార్చన ప్రధాన అర్చకులు నిర్వహించారు.
పరంధాముడు అయినటువంటి వైకుంఠధాముడు అయినటువంటి కలో వెంకటనాయకస్య ఈ కలియుగంలో ప్రత్యక్ష ఫలప్రదమైనటువంటి స్వామి వెంకటేశ్వరుడు. ఆ స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు శనివారము. ఈ శనివారం రోజున మన దేవాలయంలో ఉదయం నుంచి కూడా స్వామివారికి ప్రత్యేక పూజాది కార్యక్రమాలు, అనంతరము స్వామివారికి సుప్రభాత సేవ. ఈ సుప్రభాత సేవకు బదులుగా ఈ నెల రోజులు కూడా ధనుర్మాసం సందర్భముగా తిరుప్పావై సేవాకాలం, తిరుపతి సేవాకాలం ఇవన్నీ కూడా జరుగుతాయి. తదనంతరం గోదారంగనాథ స్వామి వారి యొక్క పూజాది కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతూ వస్తున్నాయి. అత్యంత వైభవపేతంగా ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా స్వామివారికి జరుగుతున్నాయి. భక్తుల యొక్క తాకిడి కూడా ఎక్కువగా ఉన్నది. స్వామివారి అనుగ్రహం ప్రతి ఒక్కరు కూడా పొంది స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి తరిస్తున్నారు. ఈ యొక్క శనివారం రోజున ముఖ్యంగా ఈరోజు శని త్రయోదశి, అమావాస్య ముందు వచ్చే శని త్రయోదశి. ఈ త్రయోదశికి ప్రత్యేకమైనటువంటి విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ వస్తున్నాము. కావున భక్తులేవన మంది కూడా ఈ పరమ పవిత్రమైనటువంటి స్వామివారు దర్శించుకొని తరించి తీర్థప్రసాదాలు స్వీకరించి తరిస్తున్నారు. జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ.